ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ttd నుంచి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ అండి. అది ఏంటి అంటే, తిరుపతిలోని అలిపిరి సప్త గో ప్రదక్షిణ మందిరంలో నిర్వహిస్తున్న శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమంలో పాల్గొనే భక్తులు ఇప్పటి వరకు కేవలం హోమంలో మాత్రమే పాల్గొనే అవకాశం ఉండేది, స్వామివారి దర్శన భాగ్యం ఉండేది కాదు. అయితే ఇక మీదట హోమంలో పాల్గొన్నటువంటి భక్తులు హోమం అనంతరం స్వామివారిని దర్శనం చేసుకునేలా త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం కల్పిస్తామని రీసెంట్ గా జరిగిన ttd పాలక మండలి సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. నిర్ణయం తీసుకున్న దానిని వెంటనే ttd వారు అమల్లోకి తీసుకురావడం జరిగిందండి. ప్రస్తుతం అయితే ఈ హోమంలో పాల్గొనే భక్తులు హోమంతో పాటుగా స్వామివారిని కూడా దర్శనం చేసుకునే విధంగా దర్శనం టికెట్ ప్రైస్ ను కూడా ttd వారు ఇంక్రీజ్ చేయడం జరిగింది. అంటే ఇంతకు ముందు హోమం టికెట్ కాస్ట్ వెయ్యి రూపాయలు ఉండేది, ఇద్దరు పర్సన్స్ ఆ హోమంలో పాల్గొనే అవకాశం ఉండేదండి. ఇప్పుడు ఆ టికెట్ కాస్ట్ ని పదహారు వందల రూపాయలు పెంచడం జరిగింది. ఇద్దరు పర్సన్స్ ఆ హోమంలో పాల్గొని హోమం అనంతరం ఇద్దరు పర్సన్స్ తిరుమలకి చేరుకొని స్వామివారిని త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం చేసుకునే అవకాశాన్ని ttd వారు కల్పించడం జరిగింది. ఈ టికెట్స్ అనేవి ప్రస్తుతం జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ మూడు నెలలతో పాటుగా వైకుంఠ ద్వార దర్శనాలు ఉన్న డిసెంబర్ ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి అలాగే జనవరి ఒకటి ఈ తేదీలకు కూడా ఈ టికెట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. కాబట్టి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇప్పుడు ఒకసారి ఆ అవైలబిలిటీని మీకు చూపించే ప్రయత్నం చేస్తానండి. ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ అయిన T T Devasthanams dot A P dot G O V dot in అని ఈ వెబ్సైట్లో మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయిన తర్వాత ఇక్కడ పిలిగ్రమ్ సర్వీసెస్ అని ఈ ఆప్షన్లో ఇక్కడ శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం అనే ఈ ఆప్షన్ కనిపిస్తుంది కదండి. ఈ ఆప్షన్ పై ఒకసారి క్లిక్ చేసుకోవాలి. ఈ ఆప్షన్ పై క్లిక్ చేసుకున్న తరువాత ఈ టికెట్స్ ఏ ఏ తేదీలకైతే అవైలబుల్లో ఉంటాయో ఆ తేదీలన్నీ కూడా మీకు ఇక్కడ గ్రీన్ కలర్లో చూపిస్తుందండి. జనవరి, ఫిబ్రవరి, మార్చి మూడు నెలలకి అన్ని తేదీలకి కూడా ఈ హోమం టికెట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ డిసెంబర్ ఇరవై తొమ్మిదో తేదీకి డెబ్బై తొమ్మిది టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఒక టికెట్ కాస్ట్ పదహారు వందల రూపాయలు, ఇద్దరు పర్సన్స్ నలో చేస్తారు. అంటే పదహారు వందల రూపాయల అమౌంట్ పే చేసి మీరు ఈ టికెట్ని బుక్ చేసుకుంటే ఇద్దరు పర్సన్స్ ఆ రోజు అలిపిరి వద్ద సప్త గోప్రదక్షిణ మందిరంలో ఆ హోమంలో పాల్గొని హోమం అనంతరం అదే రోజు తిరుమలకి చేరుకొని మధ్యాహ్నం మూడు గంటల టైంలో మీరు స్వామివారిని త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం చేసుకోవచ్చండి. చూడండి, హోమం టికెట్స్ ని బుక్ చేసుకున్నటువంటి భక్తులు స్వామివారి త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం కూడా చేసుకోవచ్చని ఇక్కడ నోట్ థర్డ్ పాయింట్ లో ఇచ్చారు. Pilgrim participation in Srinivasa Divyanugraha Homam are entitled to utilize Srivari special entry darshan R S three hundred rupees via the special entry darshan complex Tirumala on the day of seva at three P M. అంటే ఎవరైతే పదహారు వందల రూపాయల అమౌంట్ పే చేసి ఈ శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం టికెట్లను బుక్ చేసుకుంటారో ఆ భక్తులు ఆ రోజు తిరుపతిలోని అలిపిరి వద్ద గల సప్తగిరి గో ప్రదక్షిణ మందిరంలో ఆ హోమంలో ఉదయం తొమ్మిది గంటలకు పాల్గొని హోమం అనంతరం అదే రోజు తిరుమలకి చేరుకొని మధ్యాహ్నం మూడు గంటల స్లాట్ టైంలో three hundred rupees special entry queue line ద్వారా వెళ్లి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చండి. ఇదైతే శ్రీవారి భక్తులందరికీ కూడా ఒక మంచి అవకాశం. అలాగే డిసెంబర్ ముప్పయో తేదీకి యాభై ఆరు టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయి. ముప్పై ఒకటో తేదీకి నలభై ఎనిమిది టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఇంకా జనవరి ఒకటో తేదీకి ఎనభై నాలుగు టికెట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. అలాగే జనవరి నెలలో అన్ని తేదీలకి కూడా ఈ టికెట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇంకా ఫిబ్రవరి, మార్చి నెలలో కూడా అన్ని తేదీలకు ఈ టికెట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. రోజుకు నూట యాభై టికెట్స్ చొప్పున ఈ టికెట్స్ ని ఆన్లైన్లో రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఈ టికెట్స్ ని బుక్ చేసుకొని స్వామివారి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.